మాతృదేవోభవ పితృదైవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనము పదహారో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తీసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమి చేర్చబడదండి కేవలము శాస్త్రము ఎంతవరకు చెప్పబడిందో అంతవరకు మాత్రమే చెబుతాను మీరు ఇది గమనించగలరు ఓకే ఇప్పుడు పదహారో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు అనుకున్నాం కదా ఇప్పుడు ఈ పదిహేను రోజుల పక్ష ఫలితాలు కుంభరాశి వారికి పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఈ పదిహేను రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే చేద్దాం ఇప్పుడు కుంభరాశి వారికి జన్మంలోనే రాహు జన్మంలో రాహు మాత్రము అనుకూల ఫలితములను ఇవ్వజాలడు మన ఆలోచనలో కానీ మన ప్రవర్తనలో కానీ అంతా భిన్నంగానే ఉంటుంది చక్కటి ఫలితాలైతే ఇవ్వజాలడు కొద్దిగా శరీరానికి అనారోగ్యం రావచ్చు అలాగే దోమలు ఇట్లాంటి క్రిమికీటకాదులు ఉన్నాయి కానీ దేళ్ళు జరలు ఇట్లాంటి వాటి వల్ల కూడా కొన్ని అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా రాహు ఉన్న కారణంగా కామ క్రోధ లోహ మోహ మద ఆశ్చర్యాలన్నీ విజృంభించేటువంటి అవకాశం ఉంటుంది ఈ విధమైన జన్మంలో రాహు సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి ఇకపోతే ద్వితీయ స్థానంలో శని సంచారం జరుగుతుందండి ఇప్పుడు ద్వితీయ స్థానంలో శని సంచారము అన్నట్టయితే మీకేమవుతుంది ఏళ్ళనాటి శని ఉన్నట్టుగా లెక్క కుంభరాశి వారికి నాటి శని జరుగుతూ ఉన్నది ఇక్కడ ఏళ్ళనాటి శని అయినప్పుడు ఏడున్నర సంవత్సరాలు సాడి శాతం మనకి హిందీలో అంటాము అంటే ఏడున్నర సంవత్సరాల పాటు జరుగుతూ ఉంటుందని అయితే ఇక్కడ ఏడున్నర సంవత్సరాలు ఒకే రకమైన దుష్ఫలితాలు ఇస్తాడా కాదండి ఇక్కడ ఏడున్నర సంవత్సరాలు వేరు వేరు ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే ఇప్పుడు కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ధనానికి ఇబ్బంది కలిగేట పరిస్థితులు ఏర్పడతాయి మాట కఠినంగా వచ్చేయండి ఏర్పాటు ఉంటుంది తద్వారా ఎదటి వారు మన మీద ఇన్నాళ్ళ నుంచి పెట్టుకున్నటువంటి ఒక సద్భావన కూడా చాలా మంచివాడు అనేటువంటి భావన కూడా పోయి ఇంత దుర్మార్గం మాట్లాడతాడు ఆయన అనిపించేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటాయి వాక్ వలన ఇక కుటుంబంలో కూడా ఏ మాత్రం సంతోషకరమైనటువంటి పరిస్థితులు ఉండవు ఈ ఈ రెండో స్థానంలో శని అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం పదిహేను పక్షబద్ధాలు చెప్పుకుంటున్నా కానీ పదిహేను చెప్పుకుంటున్నాం కానీ రెండున్నర సంవత్సరాల పాటు నేను ఉంటారు ఆ రెండున్నర సంవత్సరాలు కూడా ఇవే ఫలితాలు ఇస్తాడు శని భగవానుడు ఇకపోతే చతుర్థ స్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతోందండి శుక్రగ్రహ సంచారము నాలుగో స్థానంలో అంటే సుఖస్థానంలో ఉండటం వల్ల అమ్మగారి కాశీరోజున మనకు బాగుంటాయి విద్యలో ముందుకు వెళ్ళగలుగుతారు భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను మన స్వభావం విషయంలోను అందరూ మెచ్చుకునేటట్టుగా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగానే ఉంటుంది ఈ విధమైనట ఫలితాలన్నీ కూడా భగవానుడు మనకి ఇస్తూ ఉన్నాడు అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి సినీ రంగంలో ఉన్నవారికి అందరికీ ఉపయోగకరంగా ఉంటాడు అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి కాలము లాభాలు వచ్చేటువంటి అవకాశంగా మనం శుక్రుడు చతుర్థ స్థాన సంచారం తెలియజేస్తూ ఉన్నది ఇక ఐదవ స్థానం దగ్గరికి వస్తే ఐదవ స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతున్నదండి ఐదవ స్థానంలో గురు సంచారం అన్నట్టయితే ముఖ్యంగా సంతానం మీద సంతానం బాగా చదువుతారు మంచిగా మార్పులు తెచ్చుకుంటారు ఆటల మీద ఉన్నప్పటికీ కూడా దెబ్బలు తగిలించుకోరు చెడు స్నేహాల దగ్గరికి వెళ్ళరు ఈ విధమైనటువంటి అలాగే కొంతమంది వివాహం విషయంలో కొంతమంది అలాగే సంతాన విషయంలో ఇబ్బంది పడేటటువంటి వారికి కూడా ముఖ్యంగా సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది అటువంటి వారికి కూడా ఒక శుభవార్త వినేటటువంటి అవకాశం కలగజేస కలగజేస్తారు గురు భగవాను ఇక్కడ ఈ కుంభరాశి వారికి ఇక ఆరవ స్థానంలో రవి సంచారం జరుగుతుందండి ఆరవ స్థానంలో రవి సంచారం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఎందుకంటే ఆరవ స్థానంలో ఆయన ఉన్నప్పుడు మనకి ఆరోగ్యం బాగుంటుంది మీరు డబ్బులు అడగటమే ఆలస్యం మీకు ఎప్పుడూ ఉన్నాడు కూడా డబ్బిస్తారు మీకు రుణాలు ఎవరికైనా అప్పుబడి ఉన్నారు దాన్ని తీర్చేస్తారు లేదు కొత్తగా రుణం కోసం ప్రయత్నం చేస్తున్నారు అడిగిన వెంటనే ఇస్తారు పెద్ద సూర్యుని కూడా అవి లేకుండా ఈ విధంగా మీకు ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా రవి భగవానుడు చూసుకుంటాడు ఇకపోతే బుధుడు కూడా ఏమాత్రం తక్కువ కాదండి బుధుడు కూడా మీకు ఇక్కడ ఆరోగ్యం బాగుంటుంది రుణం లాంటి అప్పులు ఉన్నట్టయితే తీర్చేయగలుగుతారు అప్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పకుండా మీరు అప్పును పొందగలుగుతారు ఆ తీసుకున్నటువంటి ధనాన్ని గృహం కొనటము స్థలం ఏర్పాటు చేసుకోవటము వాహనం కొనటము పిల్లవాడి యొక్క ఉన్నత విద్యల కోసం ఖర్చు పెట్టడము ఇట్లాగా ఆ తీసుకున్న దాని కూడా సక్రమైన మార్గంలో ఖర్చు జరుగుతుంది బుధ భగవానుల వల్ల ఇకపోతే ఏడు ఎనిమిది స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి ఏడు ఎనిమిది స్థానాలు రెండు స్థానాల్లోనూ కూడా కుజుడు యోగించ జాలడు సప్తమంలో ఉన్నప్పుడు భార్య బిట్టల మధ్యన అదే భార్యా భర్తల మధ్యన అలాగే పార్ట్నర్షిప్లో వ్యాపారం చేసేటటువంటి వారి మధ్యన ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు ఎందో స్థానంలోకి వచ్చాక కొంచెం కొంతమందికి పెద్ద దుఃఖం కలగజేస్తాడు హఠాత్తుగా ధనాదాయం ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది కలహాలయ్యే అవకాశం ఉంటుంది అవమానాలు అపప్రదలన్నీ పొందవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది ఈ విధంగా ఎందో స్థానంలో ఉన్నప్పుడు జరుగుతుందండి ఇకపోతే ఏడవ స్థానంలోనే కేతుగ్రహ సంచారం కూడా జరుగుతుంది ఆ ఏడవ స్థానంలో కేతు గ్రసించారం కూడా కుజుడిచ్చినటువంటి ఫలితాలే ఇస్తాడు భార్యాభర్తల మధ్యన అలాగే జాయింట్ వ్యాపారం అంటే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్న వారి మధ్యన వేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది అందుచేత కూడా రాకుండా చూసుకోండి ఎందుకంటే ఇవి సుదీర్ఘకాలం వ్యాపారం చేసుకోవాల్సినటువంటి వారు అలాగే భార్యాభర్తలు కూడా సుదీర్ఘకాలం జీవితం అంతా కలిసి జీవించవలసి ఉన్నటువంటి వారు ఆ సుఖాన్ని ఆ కుటుంబ సౌఖ్యాన్ని ఆనందించవలసిన వారు కాబట్టి మాటల ద్వారా ఒకరిని ఒకళ్ళు హింసించుకోవడం కానీ చేతల ద్వారా ఒకళ్ళకి హింసించుకోవడం కానీ జరగకూడదు వారు వారిని మీరు మీరు మిమ్మల్ని వారు ఒకళ్ళొకళ్ళు పరస్పరం అర్థం చేసుకుంటూ వాళ్ళకు అనుగుణంగా మీరు మీకు అనుగుణంగా వాళ్ళు నడిచినట్టయితే వీటి నుంచి మీరు బయటపడగలుగుతారు ఇప్పుడు మీరు విన్నారు కదండి ఏ ఏ గ్రహాల వల్ల ఏ రకాల ఫలితాలు ఉన్నాయని అవి మనసులో పెట్టుకొని ప్రతికూలంగా ఉన్నటువంటి వా గ్రహాల గురించే కాకుండా ప్రతికూల ఫలితాలు మొత్తం మీద శుభాశు ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మొత్తం రోజు నవగ్రహాన్ని పూజించండి మీరు ప్రతికూలంగా ఉన్న గ్రహాలు కూడా అనుకూలంగా మారి శుభప్రదమైన ఫలితాలు ఇస్తాయి శుభం భూ